అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుబేర సినిమా గురించి మాట్లాడుకుందాం. కుబేర సినిమా ఇది వచ్చినప్పుడు ముందు అనౌన్స్ చేసినప్పుడు నాగార్జున, dhanush ఉన్నారనమాట. సో నాగార్జున విలన్ క్యారెక్టర్ అన్నట్టు అనిపించింది నాకు. ఇంకా dhanush అది శేఖర్ కమ్ముల సినిమా, దానివల్ల సినిమాలో బాగా ఎక్స్పెక్టేషన్స్ అంతా పెద్దగా లేవు. అంటే dhanush ఉంటాడు కాబట్టి బాగానే చేస్తాడు. ఇంకా శేఖర్ కమ్ముల కూడా సినిమా ఆడియో వీటిల్లో రిలీజ్ అప్పుడు బాగా బాగా చెప్పారు. ఇంకా శేఖర్ కమ్ముల కూడా ఇది 50వ సినిమా అంట, దానివల్ల అందరినీ కొంచెం కొంచెం బాగానే తీసినట్టున్నాడు ఈ సినిమా. అలాగా కొంచెం ఎక్స్పెక్టేషన్స్తో సినిమాకి వెళ్ళాను. సినిమా ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, చాలా గ్రిప్పింగ్గా ఉందన్నమాట. ఏమిటంటే ఒక చోట ఆయిల్ రిజర్వ్స్ పడతాయి మన దగ్గర, మన ఆంధ్రాలోనే. సో దాన్ని బిజినెస్ చేసుకోవడం కోసం ప్రభుత్వానికి లంచం ఇచ్చి కొన్ని అంటే లక్షల కోట్లు అనమాట అందరికీ లంచాలు ఇచ్చి ఆ ఆయిల్ని గవర్నమెంట్కి సబ్సిడీగా ఇచ్చి ప్రజలకి ఏదో మంచి చేసినట్టు చేద్దామన్నట్టు ఈ బిజినెస్ పర్సన్ ప్రభుత్వం ఇద్దరు కుమ్ముక్కు అవుతారనమాట. సో దానికి ముఖ్యమంత్రి కూడా కొంత ఒక లిస్ట్ ఇచ్చి వీళ్ళందరికీ డబ్బులు పంపించాలంటాడు. ఇప్పుడు కొంతమందికి బ్లాక్, కొంతమందికి వైట్, వీళ్ళందరూ. సో అది ఇంకా పని అనమాట. ఇంకా ఈ పని కోసం ఒక మంచి నమ్మకమైన సమర్థుడైన ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పి విలన్ వాళ్ళ నాన్న దిలీప్ తాహిల్ అంటాడు అనమాట. దిలీప్ కాదు, దలీప్ తాహిల్ అనుకుంటా. సో మన పాత హిందీ సినిమాలో చాలా సినిమాల్లో ఉంటాడు ఇతను. ఇతను మంచి రోల్ ఇచ్చాడు వాళ్ళ మంచి ఒక అంటే విలన్కి ఫాదర్ రోల్ అనమాట. సో అతను ఎవరంటే, అతను ఆ సమర్థవంతుడు. అతను ఎవరంటే నాగార్జున. అతను సిబిఐ ఆఫీసర్గా ఉండి మంచి అందరి దగ్గర పని, అందరినీ రైడ్ చేస్తూ బాగా అంటే కొంచెం స్ట్రిక్ట్ ఆఫీసరే. కాకపోతే చిన్న పొలిటీషియన్స్ వాళ్ళ మధ్యలో పడిపోయి ఇతని మీద అనవసరంగా కేసులు పెట్టి ఇతన్ని ఇంకా బయటికి రానికుండా లోపలేసేస్తారనమాట.
ఇంకా 10 సంవత్సరాలు కారాగార శిక్ష అన్నట్టు అలా ఉండిపోతాడు. ఇంకా అతను బయటకు వచ్చే అవకాశాలు ఉండవు. అటువంటి అతన్ని 10 రోజుల్లో నేను బయట తీసుకొచ్చేస్తాను, నాకు పని చేయి అంటాడు. సో నాగార్జున కూడా వీలు అంటే ఇది చేయలేడు, చెడ్డ పని కోసమే తీసుకుంటున్నాడు అని తెలిసి కూడా ఇక వీలు కాక వస్తాడనమాట. సో అలాగా మొదలవుతుంది సినిమా. ఈ డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ చేస్తాడు, వాటి కోసం బినామీల కోసం నలుగురు భిక్షగాళ్ళని తీసుకుని వాళ్ళని తీసుకొస్తారు. కాకపోతే అంటే పని అయిపోయాక వాళ్ళని కూడా చంపేద్దాం అన్నట్టు ఈ విలన్ ఆలోచన అనమాట. నాగార్జునకి అయితే వద్దు, వాళ్ళని వదిలేసిద్దాం అని అంటాడు. కానీ విలన్ మాత్రం మళ్ళీ వాళ్ళ ద్వారా మన రహస్యాలు బయటకు వచ్చాయంటే మన బిజినెస్ అంతా పాడైపోతుంది అనేసి అంటాడు అనమాట. సో వీళ్ళందరిలో ఇద్దరు చచ్చిపోతారు, మిగిలిన వాళ్ళు ఎలా తప్పించుకున్నారు, ఇక చివరికి ఎలా ముగిసింది అన్నది ఈ సినిమా కథ. మన ధనుష్ వచ్చి తిరుపతి దగ్గర భిక్షం వేరుకుంటూ ఉంటాడు. బట్ ధనుష్ భిక్షగాడి పోర్షన్లో సరిపోయాడు, కరెక్ట్గా ఉన్నాడు అనమాట. బాగా చేశాడు కూడా యాక్షన్. ఇక నాగార్జున కూడా కరెక్ట్గా సరిపోయాడు, ఆ రోల్ కూడా బాగా చేశాడు. సో ఈ రఘు మన ధనుష్కి ఏమిటంటే వాడికి మంచి జాతకం అని చెప్పి చెప్తారు. వాడు అందరిలాగే కాకుండా అంటే వాడు తప్పించుకునే ఛాన్సులు వచ్చేస్తాయి బాగా. సో ఇంక వాడితో తర్వాత రష్మిక కూడా వస్తుంది మధ్యలో, ఇంక ఇంటర్వెల్ నుంచి ఆమె ఎంటర్ అవుతుంది. ఆమె కూడా వీళ్ళిద్దరికీ అంటే ఎలాగ ఆమె వీళ్ళ మధ్యలో ఎలాగా తప్పించుకోవడానికి హెల్ప్ చేసింది అన్నట్టు అది కథ. సో ఫస్ట్ హాఫ్ అంతా చాలా గ్రిప్పింగ్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇంటర్వెల్కి స్టోరీ కూడా అయిపోయినట్టే అనిపిస్తుంది, అంటే మనకి తెలిసిపోతుంది ఇంకా అయిపోయింది సినిమా కూడా స్టోరీ అనేసి. ఇంకా సెకండ్ హాఫ్ దాన్ని ఎలా చేయాలని చెప్పి కొంచెం కింద మీద పడి అటు ఇటు కింద మీద తిప్పి కొంచెం డ్రాగ్ అనే అనిపిస్తుంది సెకండ్ హాఫ్ అయితే. సో స్టోరీ లైన్ అయితే బాగుంది. చైతన్య పింగళి, ఈ అమ్మాయే ఫిదా, ఇంకా లవ్ స్టోరీ ఈ సినిమా కూడా స్టోరీ లైన్ ఆమె చెప్పిందంట. సో శేఖర్ కమ్ముల ఇద్దరు కలిసి స్క్రీన్ ప్లే చేసుకున్నారు. మన రెగ్యులర్ శేఖర్ కమ్ముల సినిమా కంటే ఇది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది టోటల్గా. అసలు ఎక్కడ శేఖర్ కమ్ముల మార్క్ ఏమి పెద్ద అనిపించలే నాకు, డిఫరెంట్గా తీశాడు.
సో ఆ ఫస్ట్ హాఫ్ ఉన్నంత గ్రిప్ సెకండ్ హాఫ్ కూడా ఉన్నట్టే సినిమా ఇంకా బాగుండేది. బట్ పర్వాలేదు, చూడొచ్చు, డెఫినెట్గా చూడొచ్చు. కాన్సెప్ట్ కూడా బినామీల ద్వారా ట్రాన్స్ఫర్ చేయడం ఇవన్నీ ఏంటంటే అంటే ప్రస్తుతం గవర్నమెంట్ ప్రభుత్వాలలో జరుగుతున్నటువంటి స్కామ్లే అన్నమాట. అవి కొంచెం కామన్ మ్యాన్కి కూడా కొంచెం ఎడ్యుకేషన్ చేసినట్టు అయ్యింది. సో పాటలు బాగానే ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ సాంగ్స్, ఇంకా దేవిశ్రీ ప్రసాద్ సంగీతం కూడా బాగుంది. రష్మిక రోల్ అంటే ఆమె పెద్ద ఓకే అని చెప్పుకోవచ్చు. ఆ సినిమాలో ఆమె ఈ డ్రాగ్ పోర్షన్లో ఆమె ఉన్నట్టు ఉంటుంది. ఇంకా dhanush యాక్షన్ అయితే బాగుంది. విలన్ కూడా పర్వాలేదు. అతను విలన్ కూడా మన హిందీ సినిమాల్లో చాలా సినిమాల్లో చూసుంటాం మనం విలన్గా. అతను తెలుగులో ఫస్ట్ మూవీ అనుకుంటా. చూడాలి, అంటే ఇంకా తమిళ్లో ఎలా ఉంటుందో చూడాలి. తమిళ్లో ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో అది కూడా మనం కొన్ని రోజుల్లో తెలుసుకుంటాం. సో ఓవరాల్గా అది. ఇంకొకటి 8 వసంతాలు అని చెప్పి ఎవరో చిన్న సినిమా వచ్చింది. అదైతే చూడలేదు, మేబీ ఓటీటీకి వచ్చాక చూద్దామని అనుకుంటున్నా. అది ఒకవేళ బాగుందంటే చెప్పండి, చూస్తాను. ఇక హరిహర వీరమల్లు కూడా ఈ వారమే వచ్చేసి ఉండాలి. కాకపోతే ఏదో మళ్ళీ ఇదే సినిమాలు, థియేటర్లు, ఆ లావాదేవీల వల్ల సినిమా కూడా కొంచెం పుష్ అయినట్టుంది. మళ్ళీ ఇంకేదో కూడా కొంచెం వర్క్ కూడా చేస్తున్నారు అని అన్నారు. సో ఓవరాల్గా కుబేర సినిమా అది. వీలుంటే థియేటర్లో చూడండి, లేకపోతే అమెజాన్ ప్రైమ్ స్ట్రీమింగ్ పార్ట్నర్ అనమాట. అమెజాన్ ప్రైమ్లో మరి ఇంకొక నెల 2 నెలల్లో వచ్చేస్తుంది అనుకుంటా. చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs.